Praise the Lord. ఇందులోనే మరొక మాట, కుటుంబాల్లో కుదురుబాటు రావాలి. Praise the lord. ఏంటట? దేవుని కుటుంబంలో కుదురుబాటు. ఇది చాలా ముఖ్యమైన అంశము. యెహోషువ అన్నాడు, నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదమని. ఈరోజు ఎన్ని కుటుంబాలు ఆ మాట అనగలుగుతున్నాయి? ఎంతమంది ధైర్యంగా నేను నా ఇంటి వారందరము యెహోవాను సేవించెదమని ఎందుకు అనలేకపోతున్నాం అంటే, ఈ కాలంలో యేసును చూసి తల్లి తండ్రి నేర్చుకున్నారు, తల్లి తండ్రిని చూసి పిల్లలు నేర్చుకుంటారు. ఒక ఎండ్రకాయ ఉంటుంది, దానిలాగానే దాని పిల్లలకు నడకొస్తుంది. కానీ తప్పు వంకరగా నడుస్తున్నావమ్మా, ఇట్లా కాదు నువ్వు సరిగా నడవ అంటే నడవదు. ఈరోజు నీ కుటుంబం భక్తి పరులు కావాలంటే యెహోషువ ఇయ్యగలిగిన సాక్ష్యాన్ని నువ్వు ఇవ్వగలగాలి అంటే నీవు అన్నిటిలో ఆశీర్వదించబడ్డ స్థాయిలో ఉండాలి, దేవునితో సమాధానము కలిగినటువంటి స్థాయిలో ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లలు ప్రార్థన చేస్తారు, నువ్వు వాక్యం చదివితే నీ పిల్లలు వాక్యం చదువుతారు, నువ్వు పాటలు పాడితే నీ పిల్లలు పాటలు పాడతారు. నువ్వు ఇంటికి వచ్చి నన్ను కూర్చోబెట్టి సాడీలు చెప్తే నీ పిల్లల్ని ఇంట్లో విషయాలు తీసుకపోయి పక్కకు అవే సాడీలాగా చెప్తారు. నీ సంఘంలో విషయాలు, నీకు జరిగిన విషయాలు అన్నీ తీసుకపోయి వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు చెప్తారు. కనుక ఈ కుదురుబాటు లేదు. నువ్వు పిల్లలతో కూర్చొని మాట్లాడే సమయం లేదు, నువ్వేం చేస్తున్నావు? ముఖ్యంగా భార్య భర్త. ఈరోజు టెక్నాలజీ పెరిగిన తర్వాత అందరూ ఇంట్లో ఉన్నను అందరు ఇంట్లోనే ఉంటారు, పిల్లలు, భార్య, భర్త అందరూ ఉంటారు. ఎవడి రాజ్యం ఆడదే ఉంటుంది. నిజమే చెప్తున్నాను, అన్ని కుటుంబాల్లో జరుగుతున్నవి. తండ్రి ఫోన్ తండ్రికి ఉంటుంది, తల్లిది తల్లికి ఉంటుంది, పిల్లలది పిల్లలకి ఉంటుంది. ఇంకా చిన్నోడు కొంచెం చిన్నోడైతే ఫోన్ వాడనివాడైతే, ఈరోజు ఫోన్ వాడని స్థాయిలో ఇవ్వలేడు. కానీ కొంతమంది తల్లిదండ్రులు చల్ నీకు ఫోన్ వద్దు అంటే వీళ్ళు ఫోన్లో బిజీలు ఉంటారు, టీవీలు ఉంటాడు, ఏదో స్పోర్ట్స్, గేమ్స్, సాంగ్స్ ఏదో పెట్టుకొని చూస్తూ ఉంటారు. వీళ్ళే తల్లిదండ్రులే లేచి వచ్చి ప్రార్థన చేయమంటే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే, అబ్బా ప్రార్థన మమ్మీ, ప్రార్థన డాడీ అని ముక్కిరిసే స్థాయికి వస్తారు. ఎందుకంటే ప్రార్థన చేస్తే మోకాళ్ళు ఉండాలి, మోకాళ్ళు ఉంటే కాళ్ళు వస్తాయి కదా.
ఎంటర్టైన్మెంట్ ఏముంది మోకాల్లో? మోకాళ్ళ అనుభవంలో ఎంటర్టైన్మెంట్ ఏముంది? నొప్పే తప్ప. బైబిల్ చదివితే ఎంటర్టైన్మెంట్ ఏముంది? ఏం లేదు, నిద్ర వస్తుంది. నిజమే, బైబిల్ చదివితే నిద్ర వస్తుంది. ప్రియులారా, కుటుంబాల్లో కూడా కుదురుగా లేదు జీవితాలు. నీవు సంఘముగా ఎంత సరిగా ఉండాలనుకుంటావో నువ్వు కుటుంబంగా కూడా అలాగనే ఉండాలి. అలాగుంటేనే అవుతుంది, లేకపోతే కాదు. ఏం కాదు? దేవుని చేత నడిపించబడడం కాదు. ఒక విషయం చెప్తాను. చాలా రోజుల నుంచి అనారోగ్యం చేత పీడించబడుతున్నాను, నన్ను వదలట్లేదు అనారోగ్యాలు అన్నావు. ఎందుకు వదలట్లేదు? ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నా అంటున్నావు. ఎందుకు నువ్వేం చేస్తున్నా సక్సెస్ కావలేకపోతున్నావు? ఎందుకో తెలుసా? నీ కుదురుబాటు దేవునితో నువ్వు సరిగా కుదుర్చుకున్నటువంటి ఆ ఒప్పందంలో నువ్వు సరిగా లేవు. చాలామంది మనం ఏం చేస్తామంటే ఈ కమిట్మెంట్ ఇస్తాం, నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదము. అది చాలా పెద్ద కమిట్మెంట్. నువ్వు ఇచ్చావంటే దానికి అనుగుణంగా నీ కుటుంబము, భార్య, పిల్లలు అందరూ కలిసి కట్టుబడి బ్రతకాలి. అలా బ్రతక్కపోతే సరికాదు. చాలామంది అయ్యా నేను సేవ చేయాలనుకుంటున్నా అంటాడు. పోయి ఆయనను పట్టుకొచ్చుకున్నావు, సేవ చేస్తానని దేవునికి మాట ఇచ్చావు. ఎక్కడ చేస్తున్నావు? ఇప్పుడు దేవుడు రా బయటికి రా అంటే ఎవరేమంటారో అని ఆలోచిస్తాం మళ్ళీ. ఒకటి, విశ్వాసి కలిగి ఉండవలసినటువంటి ఒక లక్షణము, లేదా క్రైస్తవుడు యేసుని నమ్ముకున్న వ్యక్తి కలిగి ఉండవలసిన ఒక ముఖ్యమైన లక్షణం చెప్తాను. నీ నోట్లో నుంచి ఒక మాట వస్తే దానికి నువ్వు కట్టుబడి ఉండాలి. అలా కట్టుబడి ఉన్న వాని మీదనే దేవుడి ఆత్మ పనిచేస్తుంది. అలా కట్టుబడి ఉన్న వానిలో మాత్రమే దేవుడి ఆత్మ పనిచేస్తుంది. ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, దేవుడి ఆత్మ చేత నువ్వు నడిపించబడితే అబద్ధం చెప్పలేవు, దాన్ని సక్సెస్గా నమ్మించలేవు. ఏదైనా చెప్పినప్పుడు నిరూపణకు రా అని అంటే ఏపా ఏమున్నది అంటున్నాడంటే వాడు ఫేక్ అని అర్థం. అట్లా మన కుటుంబం తయారు కాకూడదు, మన పిల్లల్ని మనమే తయారు కానీయకూడదు. చెప్పాలి పిల్లలకు, అబద్ధం ఆడరాదు. అబద్ధం ఆడితే ఒకటి దాన్ని కవర్ చేయడానికి 100 ఆడాలి. ఇలాగ నేర్పించాలి పిల్లలకి. ఇంకోటి, మనం అబద్ధం ఆడితే దేవుడు మనల్ని శిక్షిస్తాడు అని. ప్రియులారా, మన కుటుంబంలో సర్దుబాటు జరగాలి, కుదురుబాటు జరగాలి.
ఇది చిన్నవే కావచ్చు, మనకు కంటికి చిన్నగానే కానీ చాలా అవసరమైనటువంటి అంశాలు. ఎందుకు చెప్తున్నానంటే, నీకు నీ కుటుంబం అనేది సరిగా లేకపోతే నువ్వు ఆశీర్వదించబడవు. నీ మట్టుకు నువ్వు వ్యక్తిగతంగా ఆశీర్వదించబడాలంటే నీ వ్యక్తిగత జీవితము, వ్యక్తిగత పరిశుద్ధత సరిపోతుంది. నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే ఆత్మాభిషిక్తులైన తల్లిదండ్రులు కావాలి నీ పిల్లల జీవితం బాగుండాలి అంటే. ఈరోజు చాలామంది సేవకుల పిల్లలు చేసే వింత ఆకృత్యాలు చూస్తుంటాం. నేను ఒక పాస్టర్ వాళ్ళ అబ్బాయిని చూశాను. వాడు ఇక్కడే ఉన్న ఎంటికలు ఇదంతా మొత్తం ఇట్లా కాలి ఇట్లా పిట్టగూడులాగా ఉంది, ముంగట ఇంత దూరం ఉంది ప్రార్థన. ఇదేంది? నీ కొడుకే ఎట్లుంటే నువ్వు రేపు వచ్చే విశ్వాసికి ఏం చెప్తావు? ఒకటి, సేవకుడు అనగానే లేదా కుటుంబ యజమాని అనగానే ఏం చేయాలంటే, నీవు ప్రతిదీ చేసినప్పుడే నీ కింది వాళ్ళు చేస్తారు. ఒక కుటుంబ పెద్దగా, ఒక తండ్రిగా నువ్వు ఉన్నావంటే నా ప్రియ సహోదరుడా, నువ్వు చెయ్యు, ఇంట్లో పని చెయ్యు, సంఘంలో ఊడు, అన్ని పనులు నువ్వు చేసినప్పుడు నీ పిల్లలు నిన్ను చూసి చేస్తారు. నీ పిల్లలు నీవు ఏది చేస్తే నీ పిల్లలు అదే చేస్తారు, మర్చిపోకూడదు. కనుక జాగ్రత్త కలిగి మన కుటుంబాన్ని మనం కట్టాలి. కుటుంబ యజమానుడిగా నువ్వు ఉన్నప్పుడు నీవు దేవునికి లోబడి బ్రతకాలి, కుటుంబం నీకు లోబడి బ్రతకాలి. ఆ స్థాయిని కలిగి ఉండాలి. ఆ స్థితిని జీవితంలో నువ్వు తీసుకొచ్చుకోవాలి. అలాగ లేకపోతే మన జీవితంలో ఆశీర్వాదం రాదు. ఎంతకాలంలో ప్రతి కుటుంబము, కుటుంబ బాంధవ్యాలు అన్నీ బలంగా ఉండాలి. లేదంటే రేపు అంత్యకాలంలో జరిగే కథ ఏంటో తెలుసా? నీవు బలంగా ఉన్నంత మాత్రాన సాతాను నిన్ను బోల్తా కొట్టించదు అనేది గ్యారంటీ లేదు. ఎందుకు లేదు అంటే, ఎందుకు చెప్తున్నానంటే, కుటుంబంలో కూడా కుదురుబాటు అవసరము అన్ని విషయాల్లో అని ఎందుకు చెప్తున్నానంటే, రేపు శ్రమలు వచ్చినప్పుడు లేదా ఇప్పుడైనా బలవంతుడవైన నిన్ను ఒకవేళ కుటుంబ యజమాని కనుక బలవంతుడైతే బలవంతుడవైన నిన్ను భయపెట్టడానికి సాతాను పక్కవారిని వాడుతుంది. పక్కవారెవరు? నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు. నువ్వెక్కడ బలహీనత కలిగి ఉంటావు అంటే, ఎక్కడ నీవు ఆ స్థాయిని జయించలేనిది ఉంటుందో నీ ప్రేమ, అది నీ భార్య మీద కావచ్చు, నీ పిల్లల మీద కావచ్చు, తరచూ వాళ్ళ మీద దాడి చేస్తుంది సైతాన్. ఎందుకంటే నిన్ను మానసికంగా డిస్టర్బ్ చేసి దేవునికి దూరం చేయడానికి నిన్ను అక్కడనే టార్గెట్ చేస్తుంది.
అప్పుడు నువ్వు డిస్టర్బ్ అవుతావు, దేవునికి దూరం అవుతావు. అనేక సార్లు అలా జరిగి జరిగి ఒకనొక రోజు విసికిపోయే స్థాయికి సాతాను పట్టుకొస్తుంది. అందుకే చెప్తున్నాను, నీ కుటుంబంలో నీవు అన్ని విధాలుగా దేవునికి అనుకూలంగా నేర్పి పెంచాలి. దేవుని కొరకు అన్నీ చేయగలిగిన స్థితినిచ్చి పెంచాలి కుటుంబానికి. ప్రార్థన నేర్పాలి, వాక్య ధ్యానం నేర్పాలి, పక్కోడికి సాయం చేయడం నేర్పాలి, ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వడం నేర్పాలి, దేవుని నామం కొరకు కష్టపడడం నేర్పాలి, పాటలు పాడడం నేర్పాలి, ప్రార్థన చేయడం నేర్పాలి. ఈరోజు క్రైస్తవుల్లో ఇవన్నీ లేవు. ఒక 20 సంవత్సరాల క్రితం ఉన్న భక్తి కూడా ఈరోజు లేదు. చల్లబడిపోయినాయి సంఘాలన్నీ, విశ్వాసుల జీవితాలు. ఏదో ఆదివారం గుడికి పోతున్నాం కదా అంటే పోతున్నాం, బలమైన కార్యాలు కనబడట్లేదు. పైపెచ్చు మాటల దాడులు ఎక్కువయ్యాయి. ఎందుకో తెలుసా? ఒకప్పుడు సేవ అంటే పిలుపుండి కష్టపడి దేవుని కొరకు బ్రతకాలి, ఒకరి మీద ఆధారపడకుండా నాకు తెలిసిన 4 మాటలైనా జనాలకు చెప్పాలి, నేను కష్టపడి బ్రతకాలనుకుని వచ్చిన వారు అన్నారు. కానీ ఈరోజు సేవ బిజినెస్ అయిపోయింది. సేవ బిజినెస్ అయిపోయింది. నన్ను ఒక పాస్టర్ గారు అడిగారు, సార్ మీరు స్వస్థపరచు పరిచర్యలో మాస్టర్ అని చెప్పారట, మా అయ్యగారు మంచి స్వస్థత వరం కలిగిన దైవజనులు, కృపావరాలు కలిగి చాలా బాగా పరిచర్య చేస్తారు. ఆయన ఒక సందర్భంలో నన్ను కలిసినప్పుడు అడిగాడు, అయ్యగారు మీరు చాలా స్వస్థత పరిచర్య చేశారట, ఏంది పాత బండి మీద వచ్చారంటే నాకు ఉన్నది ఇదే అన్నా అని చెప్పాను. ఆయన అన్నాడు, నేను ఒక 3 సంవత్సరాల క్రితం ఈ ఊరికి వచ్చాను, ఇల్లు కడుతున్నాను, ఇగో కారు కొనుక్కున్నాను బ్రదర్, 10 ఏళ్ళ పరిచర్యలో మీరు ఇంకా డొక్కు బండి వేసుకొని తిరుగుతున్నారు అని అన్నా. నేను అన్న ఈ బండి కూడా నేను లోన్లో కొనుక్కున్నా, ఫైనాన్స్లో తీసుకున్నా, ఇంకా దీనికి కిస్తీలు ఉన్నాయి ఇంకొక 3-4. అంటే అరే అదేందన్నా ఇక నువ్వు సేవ చేసి ఏం సంపాదించావని. సేవ చేసేది దాన్ని నేను చెప్పా, నా లాజిక్ కనుక నీకు అర్థమైన రోజు పాస్టర్ గారు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు, అడక్కండి అని చెప్పాను. ఎందుకు అంటే నేను స్వస్థపరిచే పరిచర్యలో కానీ ఇంకెక్కడికైనా నాకు ప్రార్థన కొరకు పిలిస్తే నేను ఆఫరింగ్స్ వారి నుంచి ఎలాంటి కానుక తీసుకోను. ఎందుకంటే వాడు బాధలో ఉన్నాడు, సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు వాడికి ప్రేరేపిస్తే ఇవ్వాలి. ఇంకో భయంకరమైన దరిద్రం ఏంటంటే చచ్చిపోయినోడు ఇంటికి పోతే సమాధి కాగానే కానుక పెట్టి ఆచారం ఒకటి పట్టుకొచ్చారు. ఇదేం దరిద్రం రా, చచ్చిపోయి వాడెడుతుంటే ఈ కానుకల పిచ్చింది. అందుకే చెప్తున్నాను విశ్వాసులారా, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకో. ఆశీర్వాదం ఎక్కడుంటే అక్కడికే నువ్వు దేవుడి సంఘానికి వెళ్ళు. అంతేగాని ఏమో తాతల ఆచారాలు వదిలేయాలి. నీవు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో నువ్వు అక్కడ ఉండాలి. అక్కడ ఉన్నప్పుడే నీవు నీ కుటుంబాన్ని కట్టగలుగుతావు. నేను గత 4-5 రోజులుగా చేస్తున్న వర్తమానాలు ఒకదానితో ఒకటి లింకు కలిగి ఉంటాయి. అన్నీ మీరు వరుసగా వింటేనే ఒక విశ్వాసి ఏమి కావాలి, ఎలాగుండాలని దేవుడు ఈ అంత్యకాలంలో కోరుకుంటున్నాడో అర్థమవుతుంది. దేవుడి మాటను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారమైన మా దేవ, నీకు వందనాలు. విన్న వాక్యం సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపే చేయండి ప్రభా. నాతో మాతో మా అందరితో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ నువ్వే తోడండి, నీ కృపలో భద్రపరచమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది కాని క్రియలకు అనంత కోటి నాశనము కలుగును గాక. ఆమేన్.